Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. ఎప్పటిఎప్పటి నుంచో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కోసం కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద గుడ్ న్యూస్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మనకి గంట క్రితమే. మనకి ఈరోజు చూసుకున్నట్లయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం, అదేవిధంగా కొత్త సమాచారం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క క్యాబినెట్ సమావేశంలో తక్షణమే కొత్త పెన్షన్ల పైన అప్డేట్ అనేది అందించాలని ఒక చిన్న అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. మనకి ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది. అది ఏ పెన్షన్ల పంపిణీ అని ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి ఏదైతే గత వారం రెండు వారాల పాటు జమ చేస్తున్న పెన్షన్లు అయితే ఏవైతే పెన్షన్ డబ్బులు ఉన్నాయో చాలామందికి ఇంకా జమ కాలేదని, ఖాతాలో ఇంకా అకౌంట్ హోల్డర్లకి ఖాతాలో డబ్బులు జమ కాలేదని కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో అటువంటి వారందరికీ ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాని మీ ఫోన్లో మెసేజ్లు అనేది చెక్ చేస్తూ ఉండండి. డబ్బులు పడ్డవారు ఇప్పటికి ఇప్పటివరకు డబ్బులు పడ్డవారు అందరూ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా పడని వారు కిందనైతే కామెంట్ చేయండి ఏ జిల్లాలో పడ్డాయో. మనకి ఇక ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుంది, జమ కాని వారందరికీ డబ్బు ఏ ఏ జిల్లాలు జమ చేస్తారో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఆ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే యాభై శాతం జిల్లాల వారికి మాత్రమే ఈరోజు ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. మనకి ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అదేవిధంగా మనకి ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒక చిన్న అప్డేట్స్ అనేది ఉన్నాయి. ఆ అప్డేట్స్ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ నేనైతే మీకైతే చెప్తున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ల పంపిణీ అనేది, కొత్త పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడడం అయితే జరిగింది. మనకి ఏదైతే రాళ్ళు కొట్టేవారు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా మనకి ఏదైతే ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, వృద్ధులు, ఇటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఏప్రిల్ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. అదేవిధంగా డబుల్ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే అటు ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ మనకి నెలకు పది పదివేలు వచ్చే పెన్షన్, ఇటు ఆసరా పెన్షన్లు రెండు రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారందరినీ ప్రభుత్వం గమనించిందంట. సో అటువంటి వారందరినీ ఆసరా పెన్షన్లకి వెళ్ళి తొలగించి వారికి ఒకటే పెన్షన్, అంటే ప్రభుత్వం ఒకటే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. సో అటువంటి వారందరినీ గుర్తించడం అయితే జరిగింది. వాళ్ళందరికీ ఆ పెన్షన్లు అనేది రద్దు చేసి ఒకటే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. అదేవిధంగా మనకి ఓన్లీ తెల్ల కార్డు కలిగి ఉన్న రై పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. అదేవిధంగా మనకి కొత్త పెన్షన్లకు మనకి పది నుంచి పన్నెండు లక్షల దరఖాస్తులు అనేది రావడం అయితే జరిగిందంట ప్రభుత్వానికి. మనకి ఈ కొత్త పెన్షన్లు కూడా పంపిణీ ప్రారంభిస్తామని ఏప్రిల్ నెలలో చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారం నుంచి రెండు వారాల్లో ఈ కొత్త ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మహిళలకు జమ చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. ఇక రెండు వారాలలో ఈ మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు జిల్లాల వారీగా జమ చేయడానికి అవకాశాలు ఉన్నాయైతే చెప్పుకోవచ్చు. సో ఇక ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన పెన్షన్లకు సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్లు అయితే ఇవి. Thank you guys.